మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆదర్శ్ నగర్ కాలనీలో వీధి కుక్కల దాడిలో గాయపడి మృతి చెందిన బాలుడి కుటుంబాన్ని పరామర్శించారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఈటెల మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన లక్షకు పైబడ్డ జనాభా ఈ ప్రాంతంలో నివసిస్తున్నారన్నారు. ఇక్కడి ప్రజల సమస్యల్ని మున్సిపల్ కమిషనర్, రెవెన్యూ అధికారులు, పోలీస్ సిబ్బంది పట్టించుకోవడం లేదన్నారు. జవహర్ నగర్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందన్నారు. జవహర్ నగర్ లోనే కాకుండా చాలా చోట్ల వీధి కుక్కల బెడద ఎక్కువైందన్నారు. జిల్లా కలెక్టర్తో చర్చించామని, బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని తెలిపారు.
సెక్యూరిటీ లేదు అసలు.
నిన్న మిరుదొడ్డి ప్రాంతం నుంచి పొట్ట చేత పట్టుకొని పిల్లల్ని వేసుకొని ఇక్కడ జీవనానికి వచ్చారు. వాళ్ళ బామ్మ ఇంట్లో వండుకుంటూ, వాళ్ళ అమ్మమ్మ ఇంట్లో పనిచేస్తుంది, వాళ్ళ నాన్నమ్మ బయట నౌకరు చూసుకున్నాడు. బయటికి వెళ్ళినటువంటి రెండు సంవత్సరాల అబ్బాయిని బయటికి వెళ్ళిన రెండు సంవత్సరాల అబ్బాయిని పది పదిహేను కుక్కలు ఇక్కడ పీక్క తిన్న తీరు సభ్య సమాజమే అసహించుకునేదిగా ఉంది. ఇవాళ సాటి మనిషి కన్నీళ్లు పెట్టకుండా ఉండలేని పరిస్థితి వచ్చింది. ఇంత జరిగినా కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు ఎవరిని మందలిచ్చినట్టుగా ఏదో పేపర్ రాయించుకోవడం తప్ప, ఆయన గారు కూడా ఇక్కడ ఐదు సంవత్సరాల కాలం పాటు ఎంపీగా ఉన్నారు. మరి బాలాజీ నగర్ ఏంటో, బాలాజీ నగర్ ప్రజల బతుకులేంటో కూడా తెలుసు వాళ్ళకి. కానీ వారు మాత్రం కనీసం ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటా అని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదు.